డిజిటల్ యుగంలో దేవుడు చేస్తున్న కార్యాలు ఆశ్చర్యపరుస్తున్నాయి. కొన్ని సంవత్సరాల క్రితం Bible చదవాలంటే పుస్తకం కావాలి. కానీ నేడు మన జోబులోని ఫోన్లో వాక్యం ప్రపంచమంతా పరిగెడుతుంది. నవంబర్ 2025లో ఒక అద్భుతమైన చారిత్రాత్మక క్షణం చోటు చేసుకుంది. ప్రపంచం వాక్యాన్ని చదవడానికి అత్యంత ఉపయోగించే you version Bible app అధికారికంగా 1 బిలియన్ డౌన్లోడ్లను పూర్తి చేసి అనూహ్యమైన మైలురాయిని చేరుకుంది. ప్రపంచ Bible చరిత్రలో అరుదైన ఘనత. You version 1 billion ఇన్స్టాల్లకు చేరుకోవడం డిజిటల్ Bible సేవలో ఇప్పటి వరకు ఎవరూ సాధించలేని మైలురాయి. ఈ యాప్ను లైఫ్ చర్చ్ స్థాపించింది. వారి లక్ష్యం దేవుని వాక్యం అందరికీ అందుబాటులో ఉండాలి, పూర్తిగా ఉచితం. యాప్ స్టోర్ ప్రారంభ దశలో వచ్చిన మొదటి 200 యాప్ల్లో ఒకటిగా you version ప్రారంభమైంది. ప్రపంచవ్యాప్తంగా ఉన్న 2300 కంటే ఎక్కువ భాషల్లో ఈ యాప్ ఉండడం గమనార్హం. అద్భుతమైన భాషా వైవిధ్యం ఇప్పటి వరకు ఏ డిజిటల్ Bible ప్లాట్ఫామ్ అందించని స్థాయిలో ఉంది. ఈ మైలురాయి క్రైస్తవ ప్రపంచంలో డిజిటల్ ఇవాంజలిజం ఎంత వేగంగా పెరుగుతుందో చూపిస్తుంది.